ఇవాళ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లిగడ్డ కర్రీతో అయితే మీ ముందుకు వస్తున్నాను. హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to my channel Soni Shiva vlog. Curry ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉల్లిగడ్డలను అయితే నేను వాటర్లో వేసుకున్నాను, ఎందుకంటే కట్ చేయంగా మనకు కళ్ళకు నీళ్లు రాకుండా అట్లా నేను వాటర్లో అయితే వేసుకొని పెట్టు.
కుంటాను.
అలాగే ఆరు కోడిగుడ్లను కూడా నేను ఉడకబెట్టుకుంటున్నాను. చూసిరు కదా, ఉల్లిగడ్డలను నీట్గా శుభ్రంగా కడుక్కొని చిన్నగా సన్నగా ముక్కలుగా ఈ విధంగానైతే కట్ చేసి పెట్టి చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే కర్రీ అయితే రెడీ అవుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి. ఆయిల్ హీట్ అయినాక చూసిర్రా, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న అన్నిటిని కూడా వేసుకున్నాను. సింపుల్ ప్రాసెస్లో చాలా బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగానైతే ఉల్లిగడ్డలను వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక ఐదు పది నిమిషాలు ఓన్లీ ఉల్లిగడ్డలు నూనెలోనే మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేయడం ద్వారా ఏమవుతుందంటే తొందరగా ఉల్లిగడ్డ అనేది మగ్గుతుంది. దీంట్లోనే నేను రెండు యాలకులు, రెండు ఇలాచీలు, అలాగే మార్వాడి మెంతి వేస్తున్నాను. ఈ మార్వాడి మెంతి వేయడం ద్వారా ఫ్లేవర్ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది, స్మెల్ కూడా మస్తు వస్తుంది. ఖచ్చితంగా నేను కొన్నిట్లో ఈ మార్వాడి మెంతిని అయితే వాడతా. అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఎవరిష్టం వాళ్ళది. ఈ విధంగానైతే ఒక ఐదు పది నిమిషాలైతే సిమ్ములో పెట్టి మూతనైతే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అట్లనే ఉంచాలి. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గుతాయి.
చూసిర్రు కదా,
ఉల్లిగడ్డలు అయితే కొంచెం మగ్గిపోయినాయి. ఇంకా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రావాలి. ఈ కర్రీలోనైతే టమాటాలు, పచ్చిమిర్చి ఇవేవి వాడకుండా సింపుల్గా ఉప్పు, కారం, పసుపు, అల్లంతో మంచిగా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో వేసుకోవచ్చు ఉల్లిగడ్డతోటైతే. దీంట్లోనే ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. చూసిరు కదా, ఈ విధంగానైతే కలుపుకొని పక్కకైతే పెట్టుకుంటున్నా. మళ్ళీ ఒకసారి కూడా మూత పెట్టి కొద్దిసేపు అయితే రెండు నిమిషాలు ఉంచుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే దీంట్లోనే సరిపడా పసుపు అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డలు చూసిర్రా మంచిగా మగ్గిపోయినాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనము పసుపు అయితే యాడ్ చేసినాం. పసుపు యాడ్ చేసినాక కూడా కాసేపు కలిపి మూతనైతే పెట్టుకోవాలి. కొందరు టమాటాలు కట్ చేసి కూడా టమాటాలతోటి కూడా కర్రీ చేస్తారు ఉడకబెట్టిన గుడ్లతోటి. కానీ నేను ఆ విధంగా చేస్తాను. మళ్ళీ ఉల్లిగడ్డతోటి కూడా సింపుల్ ప్రాసెస్లో ఎప్పుడన్నా అప్పటికప్పుడు కావాలనుకుంటే పదిహేను నిమిషాలలోనే అవుతుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే సరిపడా కారం అయితే వేస్తున్నానండి. కారం వేసినాకనైతే కర్రీ కలర్ఫుల్గా వచ్చేసింది. మొత్తం ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాకనే కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్నాక కూడా కొంచెం కలుపుకోవాలి మంచిగా కారం కర్రీకి పట్టేలాగున.
కారం వేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. స్టార్టింగ్లో ఉల్లిగడ్డలు మగ్గాలని కొంచెం సాల్ట్ యాడ్ చేసిన కదా, అందుకే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఉప్పు అయితే వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. ఇప్పుడు చూసిర్రా కర్రీ మొత్తం దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ యాడ్ చేసుకున్నా. ఉల్లిగడ్డలు అనేటివి ఇంకా మెత్తగా మంచిగా ఉడుకుతాయి అన్నట్టు వాటర్ యాడ్ చేయడం ద్వారా. దీంట్లోనే ఉడకబెట్టుకున్నటువంటి కోడిగుడ్లను అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను లాస్ట్కి ధనియాల పౌడర్ అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నా అండి. అలాగే లాస్ట్కి కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. చూసిరు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో అయితే నేను వంట కర్రీ అయితే రెడీ చేసిన. ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కర్రీ చూస్తే చాలా కలర్ఫుల్గా ఎమ్మిగా ఉంది కదా, టేస్ట్ కూడా అద్దిరిపోయింది. ప్లీజ్ అండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం చూసిన వాళ్ళకు కూడా thank you so much అండి. ఓకేనా, ఒక చిన్న లైక్ ఇవ్వండి.